Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ నిల్వ పచ్చడి అండి. సంవత్సరం మొత్తం నిమ్మకాయ పచ్చడి పాడవకుండా ఎలా నిల్వ ఉండాలి, కొలతలు ఏంటి అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. చాలా టేస్టీగా పాతకాలం స్టైల్లో నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ నేను పాతిక నిమ్మకాయలతో నిమ్మకాయ పచ్చడి పెడుతున్నా అండి. నిమ్మకాయ పచ్చడి కోసం నిమ్మకాయలు ఎన్నిక చేసుకునేటప్పుడు ఎప్పుడైనా నిమ్మకాయలు చాలా ఫ్రెష్గా ఉండేవి తీసుకోవాలండి. ఒత్తితే తోలు మందం లేకుండా మంచిగా పల్చగా ఉండే కాయలు, బాగా జ్యూసీగా ఉండే కాయలు తీసుకుంటే పచ్చడి చాలా మంచి రుచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. చూడండి, చూసినట్లయితే లైట్ ఎల్లో కలర్లో ఫ్రెష్గా ఉండే కాయల్ని మనం ఎన్నిక చేసుకోవాలి. నిమ్మకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొన్ని కాయలు రసానికి, కొన్ని కాయలు ముక్కలుగా కట్ చేసుకోవడానికి తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న కాయలు కొంచెం అక్కడక్కడ ఏదైనా డాగులాగా ఉంది, వాటిని ఎక్కువ రసం తీసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. ఒక పది కాయల వరకు రసం తీసుకుంటున్నాను, మిగతా కాయలు కట్ చేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు ఇష్టమైన సైజులో ముక్కలను కట్ చేసుకోండి. ముక్కలు కట్ చేసుకున్నాక ముక్కల్లో ఉన్న విత్తనాలను కూడా సపరేట్ చేయాలండి. ఇలా విత్తనాలు సపరేట్ చేయకపోతే నిమ్మకాయ పచ్చడి అనేది చేదు వస్తుంది. శుభ్రంగా అన్ని ముక్కల్లో ఉన్న విత్తనాల్ని చేతి సహాయంతో కానీ లేదా చాకుతో కానీ శుభ్రంగా రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకుంటేనే పచ్చడి అనేది చేదు లేకుండా ఉంటుంది. నిమ్మకాయల్లో సి విటమిన్ అనేది అధికంగా ఉంటుందండి. ఇది మనం డైలీ రోజువారీ ఆహారపు అలవాట్లలో భాగం చేసుకుంటే చాలా మంచిది. పెరుగన్నంలో లేదా మజ్జిగన్నంలో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నిమ్మకాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఎప్పుడూ స్టీల్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేయొద్దండి. గాజు సీసాలో లేదా జాడి లేదా ప్లాస్టిక్ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. స్టీల్ వాటిలో పెట్టొద్దు, రస్ట్ చేరి పాడైపోతుంది. నిమ్మకాయ ముక్కల్లోకి ఒక స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పాతిక నిమ్మకాయలు తీసుకున్నా కదండి. పాతిక నిమ్మకాయల కోసం నేను వంద గ్రాముల ఉప్పు తీసుకుంటున్నాను. సాల్ట్ను కూడా ఇందులోకి యాడ్ చేయాలి. చూడండి, మెజరింగ్ కప్పు ఇది వంద గ్రాముల మెజరింగ్ కప్ అండి. వంద గ్రాముల ఉప్పుని నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కొంచెం పక్కన పెట్టుకోండి, దాన్ని బట్టి చూసి కలుపుకోవచ్చు. అంటే నిమ్మకాయలు ఒక్కోసారి రసం ఉండేవి ఉంటాయి, రసం ఉండని ఉంటాయండి, దాన్ని బట్టి ఉప్పు పడుతుంది. మాకైతే ఇక్కడ రసం ఉన్న కాయలే మేము వంద గ్రాములు యూజ్ చేస్తున్నాము. తర్వాత పక్కన పెట్టిన నిమ్మకాయలతో నిమ్మరసం తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇత్తునాలు లేకుండా నిమ్మరసం తీసుకొని నిమ్మరసం కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఒక గరిటె తీసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసంలో సాల్ట్ కరిగే వరకు తిప్పుకోండి. సాల్ట్ కరిగి ముక్కలకి బాగా పడుతుంది. నిమ్మకాయ పచ్చడి ఐదు రోజులు లేదా వారం రోజుల వరకు ఊరబెడతారండి. నిమ్మకాయ పచ్చడిని ఐదు రోజు మనం తిప్పుకుంటూ ఉండాలి. రోజు ఒకసారి అన్న తీసి ఆ పచ్చడిని అనేది ఒక పొడి గంటెతో, తడి లేని గంటె తీసుకొని పచ్చడిని తిప్పుకోవాలి. నేను ఇక్కడ రెండో రోజు తిప్పుకుంటున్నానండి. ఇది నాలుగో రోజు కూడా తిప్పుకుంటున్నాను చూడండి. ఇలా ప్రతిరోజు ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉంటేనే ముక్కలన్నీ బాగా మగ్గి రసం పడుతుంది, ఉప్పు కూడా పడుతుంది ముక్కలకి. ఇక్కడ నేను ఇప్పుడు ఐదో రోజు పచ్చడికి కారం కలుపుతున్నాను. ఒకసారి మూత తీసిన తర్వాత గరిటతో పచ్చడి అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. నేను పాతిక కాయలకి వంద గ్రాములు ఉప్పు యూజ్ చేశానండి. యాభై గ్రాముల కారం యూజ్ చేస్తున్నాను. కారం మొత్తం ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ కలిసే విధంగా కారాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవటమే అండి. కొంతమంది ఎప్పటికప్పుడు పచ్చడి తీసి కారం కలుపుకొని తాలింపు కూడా పెట్టుకుంటారు. నేను మొత్తం ఒకేసారి తాలింపు పెట్టుకుంటున్నాను. ఇందులోకి పోపు పెట్టుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ వేస్తున్నాను అండి. నిమ్మకాయ పచ్చడిలోకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేయాలి. ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మాడకుండా తాలింపు. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఒక పావు స్పూను ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తాలింపు చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలోకి యాడ్ చేయాలండి. నిమ్మకాయ పచ్చడిలోకి వేడివేడిగా ఎప్పుడు తాలింపు యాడ్ చేయకూడదు. నేను ఇక్కడ చల్లారిన తర్వాత పచ్చడిలోకి తాలింపు యాడ్ చేస్తున్నాను. తాలింపు యాడ్ చేసిన తర్వాత గరిటెతో పచ్చడి మొత్తం బాగా కలిసే విధంగా పచ్చడి కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మన ఛానల్లో నిలవ పచ్చళ్ళు, పండు మిరగాయ పచ్చడి, ఉప్పు గోంగూర, చింతకాయ పచ్చడి, నిలవ పచ్చళ్ళు ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.